శివాయ గురవే నమః. శ్రీవల్లభా సమాశ్లిష్టం దశహస్తం గజాననం గణనాథమహం వందే సర్వసిద్ధిప్రదాయకం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పదీకృతవారాశిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. పదిహేనవ చౌపాయి నుండి మనం తిరిగి ప్రారంభం చేసుకుంటే, జమ కుబేర దిగపాల జహాతే కబికో బిదకహి సకై కహాతే. జమ అనగా యమ అని అర్థం. అట్లా దిక్పాలకులంతా యమ కుబేర దిగపాల జహాతే, అష్ట దిక్పాలకులకు కూడా హనుమస్వామియే ఆరాధ్యుడు. వారలా హనుమాన్ను ఆరాధిస్తారట. మనం హనుమాన్ని ఆరాధిస్తే ఆ అష్ట దిక్పాలకుల అనుగ్రహాన్ని కూడా మనం పాత్రులమవుతాం. జమ జమ కుబేర దిగపాల జహాతే కబికోబిద కహి సకే కహాతే. కవి కోబిద, కవి కోవిదులు అంటే పండితులు, జ్ఞానులు. దీనికి ముందే చెప్పి ఉన్నాడు కదా స్వామి, నిన్ను సనకాది మునీంద్రులు అందరూ శారదామాతతో సహా నిన్ను స్తుతి చేస్తూ ఉంటారు, నీతో బ్రహ్మ విద్యా చర్చలు చేస్తూ ఉంటారు అని చెప్పినప్పుడు అక్కడ కవి అంటే అటువంటి పండితులు జ్ఞానులు అని కూడా మనం అర్థం చేసుకుని కహి సకే కహాతే, అంతటి వాళ్లే నిన్ను కీర్తిస్తూ ఉంటే ఇంతటి వాళ్ళం మేమేం చేయగలమయ్యా? మహాత్ములైన సనకాది బ్రహ్మాది మునీంద్రులందరూ నిన్ను కీర్తిస్తూ ఉంటే ఇక్కడి ఈ పండిత లోకంలో మానవ లోకంలో నిన్ను ఏ విధంగా కీర్తించగలరు? కహి సకే కహాతే, కహి అంటే ఏ విధంగా, ఎట్లా కీర్తించగలరు అంటే నీ సంపూర్ణతత్వాన్ని ఎలా తెలుసుకోగలరు అని. స్వామి, మాకు తత్వం తెలియదేమో కానీ నీ కృపా కటాక్షం, నీ అనుగ్రహ ప్రసాదం మాత్రం అనుభవకపూర్వకమే స్వామి. మాలాగే సుగ్రీవుడు కూడాను నీ దయను పొందిన వాళ్ళలో సుగ్రీవుణ్ణి మొదట చెప్పుకోవాలి కదా. తుమ ఉపకార సుగ్రీవహి కిన్హా రామమిలాయ రాజ్యపద దీన్హా. తుమ ఉపకార, నీవు చేసిన ఉపకారాన్ని, మేలుని పొందిన వాళ్ళల్లో ఆ సుగ్రీవుడున్నాడే, ఆయన ధన్యుడు నిజంగా. నీవు చేసిన ఉపకారం వల్లనే సుగ్రీవహి కిన్హా, ఆయన ఉపకారాన్ని ఎలా పొందాడు? రామమిలాయ రాజపద దీన్హా. రామమిలాయ సాక్షాత్ రామచంద్ర ప్రభువుతోనే ఆయన మైత్రిని, స్నేహాన్ని పొందాడు. ఆపై రాజపద దీన్హా, ఆ స్నేహమే కదా రాజపద దీన్హా అంటే రాజపదవిని కూడా ఇప్పించింది. అంటే నీవు చేసిన మేలు ఆ సుగ్రీవునికి రాముని యొక్క అనుగ్రహాన్ని తద్వారా రాజ్యప్రాప్తిని కలిగించింది కదా స్వామి. అంతేకాదు, ఇట్లాగే ఆ విభీషణుడు కూడా నిన్ను రాముణ్ణి ఆశ్రయించి ఆయన రాజయ్యాడు. ఎవరు? ఆ విభీషణుడు. తుమరో మంత్ర విభీషణమానా, నీ యొక్క మంత్రాన్ని ఆ విభీషణుడు మన్నించాడు అంటే స్వీకరించాడు. ఇక్కడ మంత్ర అంటే ఆలోచన అని కూడా చెప్పవచ్చుట. అంతేకాదు, హనుమస్వామి యొక్క మంత్రాన్ని విభీషణుడు ఉపాసన చేశాడు అని కూడా కొన్ని శాస్త్రాలు తెలియచేస్తున్నాయట. తుమరో మంత్ర విభీషణమాన అంటే నీ మంత్రాన్ని ఆయన స్వీకరించాడు, మనసులోనే మననం చేసుకోవడం ద్వారా తరించాడు. ఎట్లా? లంకేశ్వర భయే సబజగజానా, ఆయనే ఆ తరువాత లంకేశ్వరుడు అంటే లంకకు ఈశ్వరుడు, ప్రభువు, రాజుగా అయ్యాడు కదా. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. సబ జగజానా సబ జగజానా, నీ మంత్రాన్ని చేపట్టి ఆ విభీషణుడు లంకేశ్వరుడై చక్కగా రాజ్య పరిపాలన చేయించడం అనేది సబ జగజాన, సకల లోకాలకు విదితమైన తెలిసిన విషయమే కదా స్వామి. అలాంటి నీ బాల్యలీలలో ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, జుగ సహస్ర జోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలజాను. ఇక్కడ జుగ అంటే యుగము అని అర్థం ఉంది, యోజనము అని కూడా అర్థం ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం తీసుకుంటే జుగ సహస్ర వేల యోజనాల దూరంలో ఉన్న జో జన పరభాను, ఆ భానుని వద్దకు నీవు ఎగిరి వెళ్ళావు కదా. వేల యోజనాల దూరంలో ఉన్న సూర్యుని వద్దకు నీవు ఎలా ఎగిరి వెళ్ళావయ్యా? లీల్యోతాహి మధుర ఫలజాను, ఆ సూర్య భగవాను ఒక మధుర ఫలంగా భావించి అన్ని వేల యోజనాలు ఎగిరి వెళ్ళావు కదా స్వామి. లీల్యో అంటే మింగివేయడం, ఆయన్నే మింగివేద్దామని ఎగిరి వెళ్ళావే, ఏమి ప్రతాపం బాల్యంలోనే, ఏమి విక్రమత్వం అని మురిసిపోతూ, అటువంటి నీకు సముద్రాన్ని లంఘించడం దాటడం అనేది ఏమంత విషయం అయినా నువ్వు అలాగా ఒక్క ఉదుటన వెళ్ళి సముద్రాన్ని దాటి లంకనకు చేరావు అంటే కారణమేమంటయ్యా అని అడిగితే, ప్రభుముద్రికా మేలి ముఖమాహి జలధిలాంఘిగయే అచరజనాహి. ప్రభుముద్రికను రామ నామ లిఖితం అయి ఉన్న ఆ అంగుళీయకాన్ని ఉంగరాన్ని ధరించిన నీవు, అంటే నీతోనే ఆ ఉంగరాన్ని పెట్టుకున్న నీకు ఆ మహిమ సహజంగా వస్తుంది కదా. మేలి ముఖమాహి అంటే ముఖంలో ధరించావు అంటే ఉంగరాన్ని నోటిలో పెట్టుకున్నాడు అని కాదట. నోటిలో సదా ఎప్పుడూ రామనామమే తిరుగుతూ ఉంటుంది కదా ఆయనకు.
రామనామమే నన్ను నడిపించింది అని హనుమ ఎన్నిసార్లు ప్రకటించలేదు భక్తిగా వినయంగా. అందుకే ఆ రామనాప రామనామ జప పరాయణవైన నీవు నీ ముఖంలో సదా ఎప్పుడూ ఆ జపమే కొనసాగుతూ ఉంటుంది కనుక ప్రభుముద్రికా మేలి ముఖమాహి, ముఖం నందు అంటే కంఠంలో నోటిలో ప్రభుముద్రిక రామనామాన్ని ధరించి నీవు ఆ సముద్రాన్ని లంఘనం చేశావు, దాటివేశావు అంటే ఆశ్చర్యమేముందయ్యా. జలధి లాంఘిగయే, ఈ విధంగా జలధి సముద్రాన్ని లాంఘిగయే దాటివేశాడయ్యా స్వామి. అచరజనాహి, అందులో నాకు ఏమాత్రం ఆశ్చర్యమే లేదు అంటున్నాడు తులసీదాసు. ఒకవైపు రామనామ మహిమ, మరొక వైపు హనుమ పరాక్రమ మహిమ. ఈ రెండు ఒకదానికొకటి తోడైనప్పుడు సముద్రాన్ని దాటడం ఎంతసేపు? గోష్పదీకృత వారాసిం అంతే కదా. ఆవు కాలి గిట్ట మోపినంత స్థలాన్ని దాటడం ఎంత సులభమో నీకు సముద్రం అంత సులభం అయిపోయి దాటేశావు. దుర్గమకాజ జగతికే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే. దుర్గమ కాజ అసాధ్యం అన్న కార్యాలు ఎన్నైతే ఉన్నాయో, అంటే ఎవ్వరి వల్ల కానివి, ఎవరు సాధించడానికి వీలే లేనివి, అసంభవమైన కార్యములు ఎన్నైతే ఉన్నాయో ఈ జగత్తులో, జగత్తుకే జేతే అలాంటివి ఎన్నో ఉంటాయి కదా, అవన్నీ సుగమ అనుగ్రహ తుమహరే తేతే. తేతే అంటే వాటిని, అవన్నీ వాటన్నింటినీ కూడా సుగమం చాలా సులభం చేసేస్తుందయ్యా నీ మహిమ. ఎవరికైతే ఎవరికైతే హనుమాని అనుగ్రహం ఉంటుందో సుగమ అనుగ్రహ తుమహరే తేతే, వాళ్ళందరికీ కూడా అటువంటి అసంభవమైన అసాధ్యం అనుకున్న అన్ని కార్యాలు కూడా నీ అనుగ్రహం వల్ల సులభంగా నెరవేరుతాయి తండ్రి అంటున్నారు. దుర్గమం అంటే అసాధ్యం, సుగమం అంటే సాధ్యం. దుర్గమాన్ని సుగమం చేసేదే హనుమత్ ఆరాధన అని అర్థం. ఇక్కడ దుర్గమం సుగమం అనేది బ్రహ్మ విద్యను పొందడం కూడా, అంటే మోక్షాన్ని పొందడం కూడా అని తీసుకుంటే, రామదు ఆరే తుము రఖవారే హో తన ఆజ్ఞా బినుపై సారే. రామదు ఆరే తుము రఖవారే, రామద్వారం అంటే ఏమిటి? రాముని యొక్క గుమ్మము అని కాదు. రాముణ్ణి పొందడం అంటే పరమపద ప్రాప్తిని పొందడం. దానికి ఎవరయ్యా కాపలాదారుగా ఉన్నాడు, ఎవరున్నారు అక్కడ, దాన్ని చేరడానికి ఏంటి మార్గము అంటే తమ రఖవారే, అక్కడ నీవే ఉన్నావు కాపలాదారునిగా. అంటే రాముణ్ణి చేరుకోవడం అనే కైవల్య పద ప్రాప్తి కోసం మనం ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు మనం మన యోగ్యత ఎంత అని ఎలా తెలుసుకోగలము అంటే హనుమత్ స్వామిని ఆశ్రయిస్తే తగిన యోగ్యత ఇచ్చి పంపిస్తాడట లోపలికి, మోక్షధామం లోపలికి. అంటే మనం హనుమంతుని ద్వారా రామచంద్ర ప్రభువుని ఆ సాకేతాన్ని చేరుకుంటున్నాము అంటే అది ద్వారము అంటే గుమ్మము అని కాదు, దేని ద్వారా ప్రవేశిస్తామో అది కదా. అక్కడ ప్రవేశించే ముందు ఆయన రఖవారే కూడా. రామ కృపకు ఎవరు అర్హులో కాదో తేల్చివేసేది ఆయన అక్కడే తేల్చివేస్తాడట. హో తన ఆజ్ఞ బినుపై సారే. ఆజ్ఞ బిను అంటే వినా ఆజ్ఞ, ఆజ్ఞ లేకుండా నా హోత కలుగదు అంటే నీ ఆజ్ఞ అనేది లేకుండా ఆ రామచంద్ర ప్రభువుని చేరుకోవడం అనేది జరగదు. భక్తి జ్ఞాన వైరాగ్యాలన్నీ రూపుకట్టిన హనుమత్ స్వామి దగ్గర మన కపటం చెల్లుతుందా? అప్పుడేం చేయాలి? ఆయన్నే గురువుగా ఆశ్రయిస్తే, శరణు వేడి ప్రార్థిస్తే గురువై వచ్చి అనుగ్రహించి భక్తి జ్ఞాన వైరాగ్యములు ఇచ్చి అప్పుడు రామకైవల్యానికి ఆయన దోహదం చేస్తాడు. అదే రామదువారే తుమరఖవారే హోతన ఆజ్ఞా బినుపై సారే అంటేట. సబ్బ సుఖలహై తుమారీ శరణ తుమ రచ్చక కాహు కో డరనా. ముక్తి ప్రదాతకు మిగిలిన సుఖాలు ఇవ్వడం ఏమంత విషయం కనుక అందుకే సబ్బసుఖలహై అన్ని సుఖములు పొందగలుగుతారయ్యా, లభిస్తాయి. ఎవరికి? తుమారి శరణ అంటే శరణ, నిన్ను శరణు వేడిన వారికి ఏ కష్టమూ ఉండదు సరికదా, కావలసిన సుఖములన్నీ కూడా ప్రాప్తిస్తాయి. ఇక తుమ రచ్చక కాహు కోడరనా. తుమ రచ్చక్ అంటే రక్షక, నీవే రక్షకుడివి కదా స్వామి, నీవే నాకు రక్షకుడిగా ఉండగా కాహు కోడరనా, భయం ఎందుకు పడాలి? లేదు, భయమే లేదు. కాహుకో డర్ నా, కాహుకో ఎవరికైనా సరే డర్ నా, భయమే లేదు. నిన్ను శరణు జొచ్చిన వాడికి సంపూర్ణ అభయం నీవే ఇస్తావు కదా స్వామి. శ్రీ ఆంజనేయం వీరాంజనేయం ప్రసన్నాంజనేయం అంటే చాలు అభయాన్ని పొందుతూ ఉంటాం. అందుకే తుమరచ్చక కాహుకో డరనా. ఆపన తేజ సంహారో ఆపై తీన్హో లోక హంకతే కంపై. నీ శక్తి ప్రతాపాలు ఎటువంటివి అంటే అవి ఎవ్వరూ ఎదుర్కొనలేనివి, ఎవరు నిగ్రహించలేనివి కూడా. ఆపన తేజ సంహారో ఆపై, ఆపన తేజ అంటే అపనే తేజ, తన యొక్క తేజము, ఆ ఉగ్రత్వం, ప్రతాపము ఇవన్నీ కూడా సంహారో సంభాళించుకోవాలి అంటే తనకు తానే నిగ్రహించుకుంటాట. ఆపై అంటే ఎంత ఉగ్రత్వమున్నా అంత సంయమనము ఉన్నది స్వామికి, ఆ రామదూతకి. తీనోలోంక హాంకతే కాంపై, హాంక్ అంటే గర్జన. హనుమ నీ ఒక్కొక్కసారి గనక గర్జన చేస్తే తీనోలోక కాంపై కంపించిపోతాయ్యా ముల్లోకాలు కూడాను. స్వామి లంకలో చేశాడు అటువంటి గర్జన. ఆ గర్జనకు ఇటు రాక్షసులు, అటుపైన దేవతలు, పాతాళలోకంలోని వారు సైతం మొత్తం అన్ని లోకాలు ముల్లోకాలు కూడా వణికిపోయాయి, గడగడలాడిపోయాయి కదా. మరి రుద్రస్వరూపుడైన హనుమ గర్జనలోని నాదం అటువంటిది. అందుకే తీనోలోక హాంకతే కాంపై, నీ యొక్క గర్జనతో ముల్లోకాలు కంపించిపోయాయి స్వామి ఆనాడు. ఎప్పుడు చేస్తే అప్పుడు, ఈనాడు సైతం. ఎందుకు? దాని ఫలితమేమిటి? భూత పిశాచ నికట నహి ఆవై మహాబీర జబనామ సునావై. మేమెప్పుడైనా భూత పిశాచుల పీడతో బాధపడితే కనుక, నిన్ను పిలిస్తే కనుక, నిన్ను ఆశ్రయిస్తే హనుమా అని ఎలగెత్తి పిలిస్తే మనసులోనే శరణు వేడినా చాలు, నీవు గర్జిస్తావు. దానితో భూత పిశాచ నికట నహి ఆవై, భూత పిశాచములు ఎట్టు పరిస్థితిలోనూ కూడా హనుమ భక్తులను ఏమీ చేయలేవు, దరి చేరలేవు. నికట నహి ఆవై, రానే లేవు, అడుగు కూడా పెట్టలేవు ఆ దరిదాపుల్లోకి. హనుమ భక్తులు ఉన్న పరిసరాల్లోకి భూత పిశాచ గణములు ఏవి కూడా ప్రవేశించలేవు. ఆ నామం వింటే చాలు హడలిపోతాయి అవి. మహాబీర జబ నామ సునావై, ఆ మహావీరుని యొక్క నామం వింటే చాలు, జబు ఎప్పుడైతే ఆ నామం వింటాయో అవి వినబడితే చాలు భూత పిశాచములన్నీ పారిపోతాయి. ఒక్క హనుమన్నామం యొక్క స్మరణ చాలు, భజన చాలు, హనుమాన్ చాలీసా చాలు, ఏ దుష్ట శక్తులు దరిచేరవు, మనసును కూడా తాకలేవు. చాలు కదా. జై హనుమాన్, జై శ్రీరామ్. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు.